Audio Jungle.
Welcome to Waves Media Telugu. మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ మానవపాడు మండలం కలుకుంట్ల గ్రామంలో సహకార శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని గద్వాల్ జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ బుధవారం పరిశీలించారు. మొక్కజొన్న గింజలను పరిశీలించి రైతులతో మాట్లాడారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో మొక్కజొన్నను క్వింటాకు 2400 చెల్లించడం జరుగుతుందని, రైతులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. మొక్కజొన్న కొనుగోలు చేశాక రైతులకు డబ్బులు వెంటనే చెల్లింపు జరిగేలా చర్యలు తీసుకోవాలని అధికారులు ఆదేశించారు. కొనుగోలు కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. ఈ పర్యటనలో అలంపూర్ మార్కెట్ యార్డ్ చైర్మన్ దొడ్డప్ప, జిల్లా కోఆపరేటివ్ అధికారి శ్రీనివాస్, ఏఈఓ రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
దొబ్బనిస్తలేరు సార్.
ఇప్పుడు ఎన్ని వేల ఎకరాలు ఇక్కడ వస్తాయి?
సార్ అవు సార్,
కొంటున్నారా మన వాడు బాగా? ఇదే స్టార్టింగ్ మనకి ఫస్ట్.
రేపు చేస్తాం.
దీంట్లో ఏం కంప్లైంట్స్ లేవు మనకు.
ఏం
మాకు బాగుంది సార్. ఇది
లే ప్లేస్ ఆగడ క్రీడా మైదానం కాడ ఇప్పుడు కండక్ట్ చేస్తారు కాట ఆన్నే స్టార్ట్.
ఇక్కడ ఉంది సార్, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, దండిగా ఉంది, దొబ్బనిస్తలేరు. ఇదంతా గవర్నమెంట్దే, దొబ్బనిస్తలేరు.
అంటే ఇది క్లీన్ చేయలేదు సార్.
ఈడ వద్దు సార్, ఈడ ఇబ్బంది అవుతుంది సార్.
ఇదంతా అక్కడ అంతా గవర్నమెంట్, అంతా ఇదంతా గవర్నమెంట్.
ఆడ 3 ఎకరాల స్థలం ఉంది, ఎవరు అబ్జెక్షన్ చేస్తలేరు.
మీద కొనడం మాది మేలు.
అంటే వాళ్ళ ఊరు వాళ్ళే కదా సార్, మనం ఏం చేయలేము. వాళ్ళు ఓకే చేస్తారు.
అది తర్వాత ఆలోచించవచ్చు సార్. ఇది ఇప్పటికైతే ప్రస్తుతానికి అలా
ప్రస్తుతానికి 3 ఎకరాలు మస్తు అవుతుంది.
ఆడ ఉంది 3 ఎకరాలు ఉంది ఇక్కడ.
అది సరిపోతుంది సార్.
అది తర్వాత ఆలోచించే.
సో ఇప్పుడు 800 ఎకర్స్ ఇక్కడ ఇది ఉన్నాయి. ఇప్పుడు అంతా వీళ్ళు మనకి ప్యాడీ అంతా 3-4 రోజులు వచ్చేస్తాయి.
15 డేస్ చెప్తుంది
అందరికి 3-4 రోజులు వస్తున్నప్పుడు వీళ్ళు కొంచెం లేట్గా వస్తున్నారు. 15 రోజులు. ఇప్పుడు ఇతను ఏమేమి తీసుకొని రావాలి?
Passbook, Aadhaar card, bank account, AEO certificate.
AEO certificate చేస్తున్నారా?
ఇక్కడే ఉంటున్నారు సార్.
దానికి సింప్లిఫై చేసి మన ఏఈఓ గారు సర్టిఫై చేస్తే తీసుకున్నట్టు మనం చేస్తాం.
ఇదే
ఒక నిమిషం ఉండండి. ఇప్పుడు ఏమంటున్నాడు? ఇప్పుడు ఇతను కౌలు రైతు ఉన్నాడు, ఈయన ఓనర్ ఉన్నారు. ఇప్పుడు ఇతను మీరు కొనాలంటే ఏమేమి డాక్యుమెంట్ తీసుకొని రావాలి ఇతను?
ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, పొలం బుక్ సార్. బ్యాంక్ అకౌంట్ ఇచ్చారు, నాకు ఇచ్చారు సార్.
ఇతను ఇది బటన్లో ఒక వెబ్సైట్ ఇచ్చారు కదా మీకు,
దానికి ఇచ్చారు.
అట్లాంటి వెబ్సైట్ ఒకటి తీసుకొని
ఒకవేళ వచ్చి చేస్తాం సార్, వస్తే చేస్తాం సార్.
నేను ఏడిఏకి కాల్ చేయాలి.
Okay sir.
Maize దానికి కూడా మీరు డైరెక్ట్ మార్కెటింగ్ నుంచి కూడా అడగండి, ఇట్లాంటి కౌలు రైతులు ఉంటాయి.
Okay sir.